హాయ్ హలో నమస్తే DELHI CARS SIDDIPET HR fifty one AN one eight two zero vehicle Toyota Etios petrol CNG vehicle చూసుకోండి మనకు సెంట్రల్ లాకింగ్ కీ ఉంది మాన్యువల్ కీ రెండు కీస్ అయితే ఉన్నాయి తాళం చేలు ఫస్ట్ ఓనర్ వెహికల్ కార్ యొక్క ఫీచర్ చూసుకుంటే సేఫ్టీ పరంగా మనకు రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి నాలుగు టైర్లు అలాయ్ వీల్స్ ఉన్నాయి ఏబిఎస్ బ్రేక్ ఉంది వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది మనకు గ్లాస్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి బాడీ పార్ట్స్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి నాన్ యాక్సిడెంట్ కారు ఆ, టైర్లు మాత్రం నైంటీ పర్సెంట్ అబౌవ్ టైర్లు ఉన్నాయి నాలుగు టైర్లు మనకు టాప్ ఎండ్ వి వేరియంట్ ఇది ఇందులో జీ వస్తుంది వి వస్తుంది వి అనే టాప్ ఎండ్ మనకు బూట్ స్పేస్ చూపించి ఒకసారి చూడండి కంపెనీ ఫిటెడ్ సిఎన్జి మీకు సిటీ డ్రైవ్ కొత్త కార్ నేర్చుకునే వాళ్ళు కానీ సిటీలో సిఎన్జితోని మంచి మైలేజ్ వస్తుంది మీకు తెలుసు ఇది మేము టెస్ట్ కూడా చేసినాం ఒక ఫుల్ సిఎన్జి గ్యాస్తో మనకు రెండు వందల యాభై చిల్లర అవుతుందండి మేము పర్సనల్గా మేము చెక్ చేసినాం హైదరాబాద్ నుంచి వరంగల్ వరంగల్ నుంచి కరీంనగర్ అట్లా ఒక రెండు మూడు సార్లు తిరిగినాం రెండు వందల యాభై కిలోమీటర్లు టోటల్ సిఎన్జి మీద నడిచింది మీకు గ్యారంటీ అండి రెండు వందల యాభై కిలోమీటర్ కన్నా తక్కువ అయితే తిరగదు రెండు సార్లు తిరిగినాం అట్లా బాడీ పరంగా ఎలాంటి రిమార్క్ లేదు చిన్న చిన్న లైట్ స్క్రాచ్లు ఉన్నాయి అవి కూడా ఏం కనబడవు బాడీ గ్లాస్ ఒరిజినల్ ఉన్నాయి పైన రూఫ్ కూడా చూసుకుంటే antenna vehicle first owner vehicle seventy five thousand change తిరిగి రీడింగ్ తిరిగిందండి మనకు ఉమెన్ డ్రైవింగ్ వెహికల్ రీడింగ్ అయితే మనకు జెన్యున్ వెహికల్ అండి ఆ, మీకు తక్కువ ప్రైస్ అతి తక్కువ ప్రైస్కి లక్ష తొంభై వేలకైతే ఫైనల్ ఇస్తాం రేటు ఎందుకంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఎన్ఓసి అన్ని కలిపి వెహికల్ అయితే చాలా బాగుంది ఒకసారి ఇంటీరియర్ చూపిస్తే చూడండి ఇంటీరియర్లో చాలా బాగుంది సీట్లు కూడా చాలా బాగున్నాయి మనకు సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అండి మనకు ఎప్పుడు కానీ ఎయిర్ బ్యాగ్స్ ఉన్న కారుకు ఎప్పుడు కానీ రేట్ ఉంటుంది company fitted music system FM work చేస్తుంది స్టీరింగ్లో ఎయిర్ బ్యాగ్ ఉంది చూసుకోండి air bags AC chilled work చేస్తుంది ఏసీ మాత్రం ఎలాంటి రిమార్క్ లేదు బాడీ మాత్రం చాలా బాగుంది కొంచెం సెడాన్ వెహికల్ పెద్ద వెహికల్ లగ్జరీ కావాలనుకుంటే ఈ కార్ తీసుకోండి ఆల్ ఓకే ఉంది ఇంజన్ పరంగా అయితే ఎలాంటి రిమార్క్ లేదు బాడీ పరంగా కూడా ఎలాంటి రిమార్క్ లేదు ఏసీ చిల్డ్ వర్క్ చేస్తుంది సస్పెన్షన్ కూడా ఇలా సౌండ్ లేదు స్టీరింగ్లో కూడా సౌండ్ లేదు వెహికల్ ఫుల్ వీడియోలో మీకు ఇంజన్ టోటల్గా దాని బాడీ పార్ట్స్ అని సిఎన్జి కిట్ ఎట్లా పనిచేస్తుందో చూపిస్తాం Thank you friends thank you for watching DELHI CARS SIDDIPET please like share subscribe full video దీని కిందనే లింక్ ఇస్తాం చూసుకోండి.